అందరికీ నమస్కారం. నా పేరు రియా, జనసేన పార్టీ వీర మహిళా విభాగం, పాలకొల్లు నియోజకవర్గం. ఎలక్షన్ సమయం దగ్గరకు వచ్చింది. మరి మనం ఈసారైనా సరైన నిర్ణయం తీసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ప్రతి సామాన్యుడు ఎదుర్కొంటున్న ఈ 5.5 సంవత్సరాలు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నామో మనం అందరము చూసాము, అనుభవించాము కూడా. ముఖ్యంగా యువత, ఏ యువత అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా నిలుస్తున్నారో ఆ యువతని సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. ఒక్కసారి నీ నాయకుడిని ప్రశ్నించి చూడు. ఈ 5.5 సంవత్సరాల్లో ప్రతి నెల, ప్రతి సంవత్సరానికి ఒకసారి జాబ్ క్యాలెండర్స్ రిలీజ్ చేస్తానన్నాడు. కానీ నీ నాయకుడు ప్రతి సంవత్సరం క్యాలెండర్ రిలీజ్ చేశాడు తప్ప జాబ్ క్యాలెండర్స్ అనేవి రిలీజ్ చేయలేదు. ఎందుకు చేయలేదు? యువత భవిష్యత్తుతో ఎందుకు ఆడుకున్నారని ఒక్కసారి ఆలోచించి చూడండి. మీలో కూడా ఎంతోమంది ఎస్ఐ జాబ్స్కి అప్లై చేసుకొని ఎగ్జామ్స్ రాసి ఉంటారు. ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ వచ్చేసిన తర్వాత కూడా ఇంకా జాబ్ ఇవ్వకపోవడం, ఇప్పుడు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఏజ్ లిమిట్స్ కూడా అయిపోయినాయి. మరి వాళ్ళ భవిష్యత్తు ఏంటి? వాళ్ళు ఇప్పుడు ఏ దారి చూసుకుంటారు?